హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి palli chutney అండి. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఈజీ, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మందంగా ఉన్న గిన్నెని అయితే తీసుకోండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకోకండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే verusenagullu కూడా వేసేయండి. ఇవి వచ్చేసి చిన్న కప్పు verusenagullu అండి. ఇందులోనే మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూను పచ్చెనపప్పును కూడా వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసి బాగా వేయించేసుకోవాలండి. రెండు రెబ్బలు కరివేపాకును కూడా వేసేయండి. ఫుల్ వీడియో కాల్తే కింద పెడతాను, చెక్ చేయండి. అలాగే వేపిన శనగపప్పును కూడా వేసుకోండి. అదే పుట్నాల పప్పును కూడా వేసుకుని చిన్న సైజు చింతపండుని రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. కొంచెం సేపు చల్లారనివ్వండి. చల్లారాక మిక్సీ పట్టుకోండి. ముందుగా బరకగా మిక్సీ పట్టేశాక అప్పుడు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అంతేనండి, verusenagullu chutney అయితే రెడీ అయింది. ట్రై చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.